TV ninety five news కి స్వాగతం. నెల్లూరు జిల్లా కందుకూరు పట్టణంలోని ఎమ్మెల్యే కార్యాలయంలో శుక్రవారం సాయంత్రం ముఖ్యమంత్రి సహాయనిధి ద్వారా సీఎంఆర్ఎఫ్ చెక్కులను మరియు లెటర్ ఆఫ్ క్రెడిట్లను లబ్ధిదారులకు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ సీఎం రిలీఫ్‌ఫండ్ నిరుపేదలకు వరం లాంటిదని ఎమ్మెల్యే పేర్కొన్నారు. పేద ప్రజల ఆరోగ్యానికి రాష్ట్ర ప్రభుత్వం కొండంత భరోసానిస్తుందన్నారు. పేదల ఆరోగ్య సమస్యలను పరిష్కరించడానికి రాష్ట్ర ప్రభుత్వం ఎల్లప్పుడూ ప్రజల వెన్నంటి ఉంటుందన్నారు. రాష్ట్ర ప్రజల సంక్షేమం గురించి ఆలోచించే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కలకాలం ముఖ్యమంత్రిగా ఉండాలని, ఆయనకు ప్రజల ఆశీస్సులు ఎల్లవెల్లలా ఉండాలన్నారు. ప్రభుత్వం వచ్చిన ఆరు నెలల లోపల సీఎం రిలీఫ్‌ఫండ్ ప్రజలు అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది. అందులో భాగంగా కందుకూరు నియోజకవర్గంలో ఎనిమిది మంది సెలెక్ట్ అయ్యారని, సీఎంఆర్ఎఫ్ లబ్ధిదారులకు మొత్తం కోటి ఎనభై నాలుగు వేల ముప్పై ఐదు గల చెక్కులను లబ్ధిదారులకు పంపిణీ చేయడం జరిగిందని అన్నారు. కందుకూరు నియోజకవర్గం ప్రజల తరపున ఎమ్మెల్యే ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా లబ్ధిదారులు చెక్కులను మంజూరు చేసిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు ప్రత్యేక ధన్యవాదములు తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ పార్టీ అధ్యక్షుడు దామా మల్లేశ్వరరావు, గుడ్లూరు మండల పార్టీ అధ్యక్షుడు జనిగర్ల నాగరాజు, నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షుడు పొడపాటి మహేష్ మరియు ఇతర నాయకులు పాల్గొన్నారు.
ఇక్కడ మనిషి అడ్డం ఉన్నాడులే.
నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఈ రాష్ట్రంలో ఎవరైతే నిరుపేద కుటుంబ సభ్యులు ఆరోగ్యశ్రీ కార్డుకి ఎలిజిబిలిటీ లేని నిరుపేదలు ఈ రాష్ట్రంలో ఇబ్బందులు గురి చేస్తుందని ఒక ఆలోచనతో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఆరు నెలల కాల వ్యవధిలోనే నా మన నియోజకవర్గంలో నూట ముప్పై మంది ఎవరైతే సీఎం రిలీఫ్‌ఫండ్ అప్లై చేసుకోవడం జరిగింది. దానిలో భాగంగా ఎనిమిది మందికి, ముగ్గురికి ఎల్ఓసీలు, ఐదుగురికి సీఎం రిలీఫ్‌ఫండ్ ఈరోజు ఇవ్వడం జరుగుతూ ఉంది. మీరందరూ కూడా గత ప్రభుత్వంలో ఒకసారి ఒకసారి అని చెప్పి ముఖ్యమంత్రి అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి టైంలో కనీసం సీఎం రిలీఫ్‌ఫండ్ చెక్కులు తీసుకోవాలంటే ఎంత కష్టపడాల్సి వచ్చేదో మీ అందరికీ కూడా తెలిసిన విషయం. ఆరు నెలల కాల వ్యవధిలో మళ్ళా ఈ వీక్లోనే ఇంకొక ముప్పై నలభై చెక్కులు కూడా మన నియోజకవర్గానికి రెడీ అయి ఉన్నాయి.
ఈ ప్రభుత్వం ఉమ్మడి ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ప్రభుత్వం బడుగు బలహీన వర్గాలకి ఏవైతే ఎలక్షన్ ప్రచారాల్లో చెప్పావో ఇది ప్రజా ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం అని నిరూపించుకునే దానిలో భాగంగా ఈరోజు ఈ ఎన్ని కష్టాలు ఉన్నా కూడా ఈ రాష్ట్రంలో మీకు తెలుసు ఆర్థిక పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, అయినా కూడా పేదవాడు ఇబ్బంది పడకూడదు ఈ రాష్ట్రం అని చెప్పి ఈ ఆలోచనతో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మేము అడిగిన వెంటనే ఈ చెక్కులు మాకు నియోజకవర్గానికి, బడుగు బలహీన వర్గాలకి, పేదలకు ఇచ్చినందుకు ముందుగా ముఖ్యమంత్రి వర్యులకి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమంలో చెక్కులు బూసి రంగయ్య, అలాగే పిట్టా ప్రవీణ్, గద్దా కౌశిక్ చౌదరి, కిలారి విజయ్, జాజుల సుప్రజ, దారా కళ్యాణి, అనుమోలు మాధవరావు, ఆర్ సాయి సుమన్, వీళ్ళు ఎనిమిది మందికి ఈరోజు ఈ చెక్కులు ఇవ్వడం జరుగుతూ ఉంది. దీనికి ముందుగా మరొకసారి ఈ నియోజకవర్గ ప్రజల తరఫున ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమం స్టార్ట్ చేస్తాను. బూసి రంగయ్య.